Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మూడవ వార్డులో వైసీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి ఆదేశాల మేరకు గుత్తి ఆర్ఎస్లోని మూడవ వార్డు గుత్తి ఆర్ఎస్ రైల్వే పెన్షనర్స్ కార్యాలయం నందు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ బిందె వరలక్ష్మి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్లో భాగంగా మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తున్నారని, దాని వలన కలిగే నష్టాలను వివరించడం జరిగిందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు జిఎం బాషా, గురుప్రసాద్ యాదవ్, కెఎం రంగనాయకులు, కార్యకర్తలు కార్పెంటర్స్ కరీం, జబీర్, షబ్బీర్, యోసెన్, షేక్షావలి, సాదిక్, నజీర్, కిట్టా, చాకలి శివ, ఎల్ఐసి సాల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చినాము మేమందరము. ఈరోజు మీ మమ్మల్ని కలవడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మనకు ఉన్నటువంటి అంటే గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలను అన్ని పూర్తి చేసి దాదాపు పది పది పూర్తి చేసి ఏడు మాత్రమే మిగిలిచి వాటిని పూర్తి చేయండి అని పూర్తి అంటే తనకు కాలం అంటే ఎలక్షన్ రావడం వల్ల అవి కూడా పూర్తి చేయలేకపోవడం వల్ల అవి సగంలోనే నిలబడిపోయినాయి. మరి అవి కూడా పూర్తి చేయలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేట్ వాళ్ళకు ఆ యొక్క మెడికల్ కాలేజీలను మా చేత కాదు అని ప్రైవేట్ వాళ్ళకు అమ్మ అమ్మడానికి ప్రయత్నిస్తున్నాడు. దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇవ్వడానికి అతను ఒప్పుకుంటున్నాడు. మరి దీనివల్ల మన పిల్లలకు భవిష్యత్తులో మనకు ఆరోగ్యరీత్యా స్పెషల్ ఆసుపత్రులు ఇలాంటివి అన్న అనేక సదుపాయాలు మనం కోల్పోతాము. మన పిల్లలకు ముఖ్యంగా చదువులు, వైద్యము, వైద్య చదువులు పూర్తిగా మనకు అందుకుండా పోతాయి. కాబట్టి ప్రభుత్వంలోనే నడపాలి, ప్రభుత్వం ప్రభుత్వమే కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని కలవడానికి వచ్చినాము. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క గురించి దీని గురించి ముఖ్య మా వైస్ చైర్మన్ వరలక్ష్మి గారు కూడా రెండు మాటలు చెప్తారు. కొద్ది విని మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
అక్కడ.
ఈరోజు గుత్తి అరెస్ట్లోని రైల్వే విశ్రాంత ఉద్యోగులకు, పెద్దలకు అందరికీ మా యొక్క నమస్కారము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీ ముందు రావడం జరిగింది. కారణం ఏమంటే, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు గుత్తి గుంతకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మీ ముందు రావడం జరిగింది. విషయం ఏమంటే రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు విద్యా వైద్యానికి పెద్దపీట వేయడం జరిగింది. అందులో కారణంగానే పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కూడా ఏడు పూర్తిగా నిర్మాణం అయిపోయి ఓపెనింగ్ కూడా జరిగింది. పది మాత్రమే ఆ నిర్మాణంలో కొద్ది కొనసాగుతుంది. అందులో ఈ ఎలక్షన్ రావడం వల్ల నిలబడిపోయాయి. కానీ ఆయన తక్కువ కాలంలో పరిపాలించిన కాల కాలంలోనే ఇంత ఒక ప్రతి జిల్లాకి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయాలి, ప్రజలకు విద్యలకు నాణ్యమైనటువంటి మరియు వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తే, కానీ ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము దానికి తూట్లు పొడుస్తూ ప్రజాధనంతో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తుంది. అందుకు కారణంగా ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశం. నెల రెండు నెలల కిందట కూడా కూటమి ప్రభుత్వం ఒక మాట అన్నారు, అసలు మీరు మెడికల్ కాలేజీలే నిర్మించలేదన్నారు. ఒక ప్రజా ఉద్యమంగా మేము ప్రతి ప్రాంతంలోకి వెళ్ళి ఆ కాలేజీ ఉన్న ప్లేసుల్లో పోయి సెల్ఫీలు దిగి ఉద్యమంగా ఒక కార్యక్రమం చేయి చూపించడం జరిగింది.
కాలేజీలన్నీ పూర్తయింది.
డాక్టర్ రాజశేఖర రెడ్డి సార్ గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా మంది డాక్టర్లు కూడా అయ్యారు.
కాలేజీలన్నీ పూర్తయింది.
మరి జగన్మోహన్ రెడ్డి కాలంలో ఉన్నప్పుడు కూడా డాక్టర్లు అయ్యారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఈ చర్యని ఇంతటితో నిలిపివేయాలని ఈ కోటి సంతకాల సేకరణను తీసుకొని తొందరలోనే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ని కలిసి ఈ ప్రభుత్వమే నడపాలనే ఉద్దేశంతో చేయాలని ఒక దృఢ సంకల్పం చేశారు. మీరు కూడా మాకు సహకరించి మీ విలువైనటువంటి సంతకాన్ని మాకు ఏర్పాటు చేస్తారనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
తుది నిర్ణయం అవుతుంది మీకు. ఎందుకంటే ఒకసారి సుప్రీంకోర్టు ఒక ఒక కేసు అందరికీ
పేరు చెప్తారు. సైన్ చేయాలంటే ఏమైనా పెట్టాలి అట్లా మందం
ఇక్కడ పెడతాడా
ఇచ్చేసి ఇచ్చేసి మళ్ళీ తీసుకొస్తాను.
ఇక్కడ పెడతాను మేము.
అట్లా తీసుకోవాలా?
ఇక్కడ పెట్టండి.
పేరండి పేరు
అవే తీసుకోవాలి.
చేస్తాను.
ఇది పెట్టుకో, చేసిన చేసిన
ఇక్కడ ఫోన్ నంబర్ ఆయన ఇక్కడ రాయేసి ఇక్కడ నీ సైన్ చేసే.
ఫోన్ నంబర్ సైన్ పెట్టేసి పేరు
Thank you sir, thank you sir.
ఎవరన్నా?
అంతే సార్, వాస్తవం.
ఏ ముఖ్యమంత్రి పెట్టలే, పదహైదు సంవత్సరాలు ఇరవై కూడా పెట్టలే.
పథకాలు ముఖ్య కారణం జగన్ సార్. ఈ పథకాలన్నీ కూడా ఇంతకుముందు డబ్బులు తినేసారు వాళ్ళంతా. జగన్ సార్ ఉండే డబ్బులతో ఖర్చు పెట్టాడు, ఎవరు ప్రజల కోసం పెట్టాడు ఆయన. ఈ పథకాలు చెప్పండి. ఇది మై
కరెక్ట్, వెంకటలక్ష్మి వాళ్ళ ఫాదర్ కదా, ఆ వెంకటరమణమ్మ.
ఒక ఐదు నిమిషాలు లోపలికి వస్తారనా చెప్తాము, మీకు ఇష్టమైతే దాంట్లో.
చేస్తున్నాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మన రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదిహేను కాలేజీలు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా అన్ని దాదాపు పది పది పూర్తి అయిపోయినాయి. ఒక ఏడు మాత్రమే మిగిలినగా వాటిని నిర్వహించలేమనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని ప్రయత్నం చేస్తామండి. అందులో భాగంగా వైఎస్ఆర్ పార్టీ కానీ మిగతా అన్ని ప్రజా సంఘాలు సిపిఐ కానీ సిపిఎం కానీ మిగతా అన్ని ప్రజా సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. అందులో మేము ప్రధానంగా మా నేతృత్వంలో ఉన్నటువంటి మా పార్టీ నేతృత్వంలో మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ మీరు కూడా దీనికి ఇది తప్పు అని మనము మన రాష్ట్ర మన గవర్నమెంట్ గారి దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాము. మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి మా వైస్ చైర్మన్ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. వరలక్ష్మి గారు.
విశ్రాంత ఉద్యోగులకు మా యొక్క నమస్కారములు. మేము ఇక్కడికి వచ్చిన విషయం ఏమంటే, గత దాదాపుగా నెలన్నర క్రితం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. ఎందుకు అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించారు. ఆయన ఆ రోజు దాదాపుగా కేవలం కరోనాని ఇడిచిపెడితే రెండున్నర సంవత్సరం మాత్రమే పూర్తిగా పరిపాలించడం జరిగింది. ఆ కాలంలోనే పేద మరియు పేద మధ్యతరగతి విద్యార్థులకు, ప్రజలకు ఎంతో విలువైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీలను ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా రూపొందించాలన్న ఒక ఉద్దేశంతో ప్రతి జిల్లాకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఆ తక్కువ కాలంలోనే ఏడు మాత్రమే ఓపెనింగ్ కి శంకుస్థాపన జరిగిపోయాయి జరిగిపోయాయి బట్ ఇంకా మిగతా పది మాత్రమే ఒక నిర్మాణ దశలో ఉన్నాయి. కానీ ఎలక్షన్ ముందర దాన్ని నిలబెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దీనిని మిగతా ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీలను కూడా నిర్మ నిర్మించలేక అప్పుల పాలు చేస్తూ రాష్ట్రాన్ని దానిని ప్రైవేట్ పరం చేయాలని చూస్తుంది. ప్రైవేట్ పరం చేస్తే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లు అవుతుంది. పేద మధ్యతరగతి విద్యార్థులకు మరియు ప్రజలకు కూడా అన్యాయం జరుగుతుంది. ప్రతి వైద్యం అందించుకోవాలన్నా కూడా నాణ్యంగా ఉండదు. ప్రతిదీ కూడా అక్కడికి వెళ్ళి మనం ఖర్చుతో కూడుకున్నది. ఇవన్నీ కూడా మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నటువంటి ప్రజాధనంతో ఏవైతే నిర్మించబడ్డాయో ఈ మెడికల్ కాలేజ్ మరియు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వై వెంకటరామరెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు మేము ఈ కోటి సంతకాల సేకరణ నిర్వహిస్తున్నాము. మీ పెద్దలు గమనించుకొని ప్రభుత్వమే నడపాలి అనే ఉద్దేశంతో మీరు కూడా నిర్ణయం తీసుకొని మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పెద్దలుగా ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు నమస్కారం.
చైర్మన్ గారికి మరియు సెక్రటరీ గారికి, మిగతా మెంబర్స్ అందరికీ నా యొక్క నమస్కారం. మీరు చెప్పినట్లు ఇంతకు ముందు ఏముండేదంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మన విద్యారంగంలో చాలా మంది ఎంబీబీఎస్ చేసినారు, ఉన్నతంగా కూడా చదివినారు. కానీ ఇప్పుడు ఆ అవకాశాన్ని కోల్పోతా ఉన్నాం కాబట్టి జగన్ ఈ ఆలోచన చేసి గవర్నమెంట్ నుంచి తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎంబీబీఎస్ ఫలానా చేయాలంటే ఏం ఫ్రీగా చేసినారు చాలా మంది డాక్టర్లు. ఇప్పుడు కావాలంటే అరవై డెబ్బై లక్షలు పెట్టాలి. సామాన్య వాళ్ళు చేసే పరిస్థితి లేదు. దీని గురించి ఆలోచించి పెద్దలు మాకు సహాయం చేయాలనుకుంటున్నారు.
ఫోటో తీసు, ఫోటో నిలబడు.
రాసేసి కొద్ది ముందు పోవాలి.
సైన్ నికాలో जी हाँ भाई साहब।
మన తెలంగాణలో నాలుగు ఎకరాలని.
నా నువ్వు ఇట్లా రా.
साइन कर, नाम लिखो, साइन करो, साइन करो, बस चलो.